హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ దేశీయ విపణిలో ఎన్నెన్ని బ్రాండ్స్ ఉన్నప్పటికీ మారుతి సుజుకీకి ఉన్న డిమాండ్ మరియు ఆదరణ వేరు ఈ కారణంగానే కంపెనీ వాహనాలు అద్భుతమైన అమ్మకాలను పొందగలుగుతున్నాయి అమ్మకాలు సరికొత్త మైలురాయిని చేరుకున్న కార్లలో ఎట్టిగా ఫ్రాంక్ స్విఫ్ట్ మరియు బ్రెజా వంటివి ఉన్నాయి ఈ జాబితాలోకి తాజాగా మరో కారు ఎంటర్ ఇచ్చింది దీని పేరే మారుతి వ్యాగ్నార్ రెండు వేల పంతొమ్మిది జనవరి పదమూడు నుంచి ఇప్పటి వరకు టాల్ బాయ్ హ్యాచ్ బ్యాగ్ గా ప్రజాదరణ పొందిన ఈ వ్యాగ్నార్ అమ్మకాల్లో పది లక్షల యూనిట్లకు చేరువైంది సరసమైన వద్ద మంచి డిజైన్ సరికొత్త ఫీచర్ కలిగిన ఈ మారుతి వ్యాగ్నార్ రెండు వేల ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో పన్నెండు నెలల వ్యవధిలో రెండు లక్షల పన్నెండు వేల మూడు వందల నలభై యూనిట్ల అమ్మకాలను చవిచూసింది మారుతి వ్యాగనార్ అనేది వరుసగా మూడవ ఆర్థిక సంవత్సరంలో భారతదేశంలో అత్యధికంగా అమ్ముడైన కారుగా చరిత్ర సృష్టించింది ఈ కారు ధర మార్కెట్ లో ఆరు పాయింట్ మూడు ఏడు లక్షల నుంచి ఎనిమిది పాయింట్ ఐదు ఒక్క లక్షల మధ్య ఉంది వ్యాగనార్ మారుతి సుజుకి యొక్క మొత్తం ప్యాసింజర్ వాహనాల అమ్మకాల్లో పదకొండు శాతం లేదా పదిహేడు పాయింట్ ఐదు లక్షల యూనిట్లతో ఉంది రెండు వేల కేవలం నలభై ఒక వేల ఎనిమిది వందల డెబ్బై మూడు యూనిట్ల అమ్మకాలను మాత్రమే నమోదు చేసిన వ్యాగనార్ గత ఆర్థిక సంవత్సరంలో రెండు లక్షల నూట డెబ్బై ఏడు యూనిట్ల అమ్మకాలను పొందింది దీన్ని బట్టి చూస్తే వ్యాగనార్ సేల్స్ ఏ విధంగా పెరిగాయో స్పష్టంగా అర్థమవుతుంది రెండు వేల ఇరవైలో వ్యాగనార్ మొత్తం సేల్స్ లక్ష యాభై ఆరు వేల ఏడు వందల ఇరవై నాలుగు యూనిట్లు ఇరవై ఒకటిలో దీని సేల్స్ లక్ష అరవై వేల మూడు వందల ముప్పై యూనిట్లు రెండు వేల ఇరవై మూడు మరియు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఈ కార్ల అమ్మకాలు వరుసగా ఇరవై రెండు లక్షల పన్నెండు వేల మూడు వందల నలభై మరియు రెండు లక్షల నూట డెబ్బై ఏడు యూనిట్లుగా నమోదయ్యాయి ఆర్థిక సంవత్సరంలో యూనిట్ల అమ్మకాలు మాత్రమే జరిగాయి ఈ సంఖ్య ఆర్థిక సంవత్సరం ముగిసేలోపు పెరిగే అవకాశం ఉంది ఇలా మొత్తం మీద కంపెనీ యొక్క వ్యాగనార్ సేల్స్ పది లక్షల యూనిట్లుగా నమోదైంది కంపెనీ సేల్స్ ఐదు పాయింట్ ఐదు సంవత్సరాల కాలంలో పది లక్షల కంటే ఎక్కువ అయ్యాయి అయితే వ్యాగ్నార్ అమ్మకాలు రెండు వేల ఇరవై మూడు కంటే ఇరవై నాలుగులోనే లోనే కొంత తగ్గినట్టు స్పష్టమవుతోంది దీనికి కారణం మార్కెట్లో కొత్త కార్లు లాంచ్ మరియు వాహన వినియోగదారులు కూడా కొత్త కార్లను కొనాలని ఆసక్తి సుజుకి యొక్క హార్ట్ టెక్ ప్లాట్ఫామ్ పై నిర్మించబడిన వ్యాగనార్ మొత్తం తొమ్మిది వేరియంట్లలో లభిస్తోంది వీటి ధరలు ఆరు పాయింట్ మూడు ఏడు లక్షలు ఎనిమిది పాయింట్ ఐదు ఒక్క లక్షల మధ్య ఉన్నాయి ఈ కారు వన్ లీటర్ త్రీ సిలిండర్ పెట్రోల్ మరియు వన్ పాయింట్ టూ లీటర్ ఫోర్ సిలిండర్ పెట్రోల్ ఇంజిన్ ఆప్షన్స్ పొందుతోంది మారుతి వ్యాగనార్ అనేది సిఎన్జి రూపంలో కూడా అందుబాటులో ఉంది రెండు వేల పదిలో సిఎన్జి కారు మారిన మొదటి మారుతి సుజుకి మోడల్ ఇదే కావడం గమనార్హం ఆ తర్వాత మారుతి సుజుకి సిఎన్జి విభాగంలో ఆల్టో కేటెన్ బొలెట్ డిజైర్ ఈకో అర్టిగా గ్రాండ్ విటారా ఎస్ప్రెసో స్విఫ్ట్ ఎక్సెల్ సిక్స్ ఫ్రాంక్స్ వంటి కార్లు చేరాయి ప్రస్తుతం సిఎన్జి మార్కెట్ గణనీయమైన వృద్ధి చెందింది చూశారు కదా ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి